హాయ్ అండి, welcome to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఉల్లిపాయ పెసరట్టు. ఉల్లిపాయ పెసరట్టుని ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ ఉల్లిపాయ పెసరట్టు కోసం ముందు రోజు నైట్ ఒక గిన్నెలో వాటర్ పోసుకుని నేను చిన్న టీ గ్లాస్లో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుంటున్నాను. దానికి హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. కొంచెం పచ్చిశనగపప్పు వేసుకుని ఇందులోనే కొంచెం మెంతులు వేసుకుని ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న వాటిని నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకుని నీట్గా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న ఈ పెసరపప్పుని మొత్తాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులో 2 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని గిన్నెలో వేసుకోవాలి. చూడండి, కొంచెం తిక్కుగా ఉంది. దీనిలో కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోండి. ఎక్కువ వాటర్ పోసుకున్నా దోశ సరిగ్గా రాదు, కొంచెమే పోసుకోండి పెసరట్టు కనుక. కలుపుకున్న తర్వాత మనం ముందు ఉల్లిపాయలను కట్ చేసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకుని మొత్తాన్ని కలిపేసి మూత పెట్టకుండా అలా పక్కన పెట్టి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం వేడయ్యాక దీనికి ఆయిల్ రాసిన తర్వాత కొంచెం వాటర్ చల్లుకోండి. వాటర్ చల్లితే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దోశ బ్యాటర్ని దీని మీద దోశలుగా వేసేసుకోవడమేనండి. ఇంకా ఇలా పెసరట్టును వేసుకుని ఇలా వేసుకున్న దోశ మీద ఉల్లిపాయ ముక్కలు జల్లుకుని మొత్తం ఈవెన్గా కాలాక దోశని ఫోల్డ్ చేసేసుకోవడమేనండి.
చూడండి, మొత్తం చక్కగా కాలిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీ పెసరట్టు, ఉల్లి పెసరట్టు రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.